ఎనిమిది ఆరు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now కాయగూరల ధరలు. రామంజీ టమాటాలు రామంజీ
అన్న ఇవైతే కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేజీలు.
కేజీ ఇరవై ఐదు నూటికి నాలుగు కేలు మంచి టమాటాలు ఒక రకం.
ఓ రకం. రెండో రకం వచ్చేసి కేజీ ఇరవై, నూటికి ఐదు కేజీలు.
ఇంకో రకం కేజీ ఇరవై నూటికి ఐదు కేలు ఇంకో రకం. ఇవి కూడా పర్లేదు, బాగున్నాయి, నో ప్రాబ్లం. మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ఎర్రగడ్డలు కేజీ ఇరవై ఐదు నూటికి నాలుగు కేలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు నూటికి నాలుగు కేలు. బెండకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. చోలకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ముల్లంగి కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. క్యారెట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. క్యాప్సికమ్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బీట్రూట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బీరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. కాకరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ఇరవై ఎనిమిది ఆరు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అదేవిధంగా అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ఒక wish all the best. God bless for all.